అందరికీ జైభీములు. గత కొంతకాలంగా నెల్లూరు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో గిరిజనులకు ఆధార్ కార్డు లేకపోతే గత జిల్లా కలెక్టర్ శ్రీధర్ బాబు గారి సారథ్యంలో ఐటీడీఏలో ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయడం అయింది. అదేవిధంగా ఏ ప్రాంతంలోనైనా కూడా ఇరవై మంది కంటే ఎక్కువ మంది ఆధార్ కార్డులు లేవంటే ఐటీడీఏ ద్వారా ఆ కిట్లను అక్కడ పంపించి తీయించడం జరుగుతుండేది. అయితే అప్పుడు జరిగినటువంటి పద్ధతి ఏంద్రా అంటే any one of the I D proof, అంటే ఒక బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, లేదు అట్లీస్ట్ ఒక గెస్టెడ్ ఆఫీసరు ఫోటో అటెస్టేషన్ చేసినా కూడా జరిగేటువంటి పని ఉంది. అందువల్ల ఎక్కువ మంది మా వాళ్ళు గిరిజనులు యానాదులు తీయించుకోగలిగారు. అయితే ఈ మధ్య కాలంలో మారినటువంటి గైడ్లైన్స్ వల్ల ప్రత్యేకించి ఖచ్చితంగా వాళ్ళకి ఏ ఐడి ప్రూఫ్ అయినా కూడా ఆన్లైన్లో నమోదై ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. మేము అడుగుతున్నాం, సార్ మా యానాదులు ఎక్కడో కొండల దగ్గర గుట్టల దగ్గర చెట్లు కొట్టుకుంటూ బొగ్గు కాల్చుకుంటూ హైదరాబాద్లోనో వరంగల్లోనో రాయిపోతలకు వెళ్ళిపోయి ఇళ్ళ దగ్గర లేకపోవడం వల్ల వీళ్ళకి especially for Atmakur division, Atmakur మండలంలో ఏ ఐడి ప్రూఫ్ లేదు. దానివల్ల వీళ్ళకి ఆధార్ కార్డులు రావడం చాలా కష్టంగా ఉంది. ఈ విషయాన్ని స్థానిక తహసీల్దార్ గారికి విన్నవించాం. దాదాపు పదిహేను రోజులు వాళ్ళు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగారు. ఆయన ఎట్టకేలకు కూడా మేము చేయడానికి లేదు, ఆన్లైన్ చేయించుకోండి, పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోమని చెప్తున్నారు. మేము తహసీల్దార్ గారు రిక్వెస్ట్ చేస్తాం, సార్ సార్ మా వాళ్ళకి ఆన్లైన్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఏదైనా ఒకటైనా కూడా ఐడి ప్రూఫ్ కావాలి. వీళ్ళకి ఏమీ లేదు. అనేక ప్రాంతాల్లో జిల్లాలో చాలా మండలాల్లో కూడా మాన్యువల్గా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారు. అంటే విఆర్ఓ గారు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ గిరిజన గ్రామానికి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళని విచారించి యాజ్ పర్ లోకల్ ఎంక్వైరీ అనేటువంటిది రాసి ఆ రిపోర్ట్ ఇస్తే సాధారణంగా ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ మీద తహసీల్దార్ సంతకం చేస్తే దాన్ని మాన్యువల్ అంటారు. ఆ మాన్యువల్గా దయచేసి మీరు వాళ్ళకి ఇవ్వగలిగితే వాళ్ళందరూ కూడా సార్ ఆధార్ కార్డు తెచ్చుకుంటారు, ప్రభుత్వం అందించేటువంటి ఫలాలు పొందుతారని చెప్పేసి ఈరోజు తహసీల్దార్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని మీదే ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ జిల్లా రెవెన్యూ అధికారి గారికి సమస్య అంతా విన్నవించాం. మేడం గారు సానుకూలంగా స్పందించి ఐటీడీఏ డిటిడబ్ల్యూ గారికి పాస్ ఆర్డర్ వేశారు. మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదేమైనా కూడా గతంలాగే యానాదులందరికీ కూడా సాధారణమైనటువంటి ఐడి ప్రూఫ్లు అంటే మాన్యువల్ మాన్యువల్ క్యాస్ట్ సర్టిఫికేట్ ద్వారా ఆధార్ తీయాలంటున్నాం. ఆ మాన్యువల్ సర్టిఫికేట్లు అన్నీ కూడా ఆయా మండలాల తహసీల్దార్ అందరూ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.